దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఏం జరుగుతుందో తెలిస్తే షాక్ అవుతారు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దేవుడికి పెట్టిన ప్రసాదం తరచూ చీమలు తింటే ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఏం జరుగుతుందనే సందేహం చాలామందికి వస్తుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసినప్పుడు పెట్టే ప్రసాదము అలాగే ఉంచేస్తాము. కాసేపటి తర్వాత ఆ ప్రసాదాన్ని తీసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా పంచుకొని అందరూ కూడా తింటూ ఉంటారు. అయితే ప్రసాదాన్ని కొన్నిసార్లు చీమలు తినేస్తాయి. మనం పూజ చేసి పెట్టిన ప్రసాదాన్ని చీమలు తింటే మంచిదేనా లేదా కీడు జరుగుతుందా? నైవేద్యముగా పెట్టిన ప్రసాదాన్ని చీమలు తింటే ఏం జరుగుతుంది? దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యము ఎప్పుడు తినాలి? అలాగే అసలు దేవాలయంలో ప్రసాదం ఎందుకు పెడతారు? దేవుడికి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం మన కళ్ళకు అద్దుకొని తినడం మామూలే. కానీ అసలు ప్రసాదం ఎందుకు పెడతారు? ప్రసాదం ఎందుకు తినాలి? అసలు ప్రసాదం పెట్టడంలో ఆంతర్యం ఏమిటి? ప్రసాదం అంటే మనసును నిర్మలం చేసేది అని అర్థం. ఇక మనం శాస్త్రంలోకి వెళ్తే హృదయానికి సంతోషం కలిగించే దానిని ప్రసాదం అని అంటారు. మనం రోజు ఇంట్లో ఎంత ఆహారం తీసుకున్నా ప్రసాదాన్ని మనం స్వీకరించే సమయంలో మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలోని విశిష్టత అదే. ప్రసాదం మనసును ప్రసన్నం చేస్తుంది, మనిషిలోని కరుణను పెంచుతుంది, ముఖంపై చిరునవ్వు చిందిస్తుంది. అలాగే అన్ని దానాలలోకి అన్నదానం గొప్పదని చెప్తూ ఉంటారు. అందుకే ప్రసాదాన్ని ఆలయంలో పంచుతారు. ప్రసాదము తయారీ కార్యక్రమము ఎంతో పవిత్రంగా సాగుతుంది. అందుకే ప్రసాదంగా తయారు చేసిన ఆహారము పరబ్రహ్మ స్వరూపంగా మారుతుంది. ఇక సాధారణంగా ఆలయాలలో అన్నంలో పాలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దీనివల్ల శక్తి రెట్టింపుగా మారి పరమాన్నం శక్తివంతం అవుతుంది. ఇంకా ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరి ముక్కలు వంటి పదార్థాలతో ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తుంది. అందుకే భక్తికి భక్తి, శక్తికి శక్తి, త్రికరణ శుద్ధి కలిగించే ప్రసాదాన్ని మనం ఎన్నడూ కూడా విమర్శించకూడదు. మనసుకు కాస్త ప్రశాంతత కలిగించే అవకాశాన్ని వదులుకోకూడదు. నిత్యం దేవుడికి పూజ చేయాలని, నైవేద్యం సమర్పించాలని, అస్సలు దేవుడికి నివేదించకుండా పదార్థాలు మనం తినకూడదని ధర్మగ్రంథాలలో చెప్తూ ఉన్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను ముందుగా దేవుడికి నివేదించిన తర్వాత తాము తినడం చాలామందికి అలవాటు.
ఇంకొందరు తినే ప్రతి పదార్థాన్ని, ఆఖరికి మంచినీటిని కూడా శివార్పణ అంటూ భక్తిగా దేవుడికి అర్పించి ఆ పైన తాము తినడం లేదా తాగడం చేస్తారు. అది భక్తికి నిదర్శనం. దేవుడే కేవలం ప్రతిరూపంలో ఉంటాడు, ఏమి సమర్పించడు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి అర్పించడం వెనుక కారణం ఉంది. అదేమిటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలని అనే ఆలోచనలో ఉన్నప్పుడు శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనసుతో ఆహారాన్ని తయారు చేస్తాము. ముందుగా స్నానం చేసి పదార్థాలు దగ్గరకు వెళ్తాము. పండ్లు మొదలైనవి కూడా మంచి పాకమైనవి, పుచ్చులు మచ్చలు లేనివి, మంచి శుభ్రమైనవి పండ్లను పూజకు ఉపయోగిస్తాము. నైవేద్యం సమర్పించిన తర్వాత వాటిని తింటాము. పరిశుభ్రత లేనివి, పాడైపోయిన పదార్థాలు కానివి, సరిగ్గా పండనివి, నిలువ ఉన్నవి, ఎంగిలి చేసినవి, రుచి లేనివి, పవిత్రంగా లేనివి మొదలైన పదార్థాలు నివేదనకు పనికిరావు. పరిశుభ్రమైన సాత్విక ఆహారం మాత్రమే నివేదించాలని, అలాంటి పదార్థాలు మనసును ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే దేవుడికి నివేదించడానికి ఎప్పుడు సాత్విక పదార్థాలను మాత్రమే వినియోగిస్తూ ఉంటాము. దేవుని ముందు నైవేద్యంగా సాత్విక పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది కదా. అలా మన తామస రోజు గుణాలు ఉన్న పదార్థాలను కాకుండా సాత్విక గుణాలు పెంపొందించే సాత్విక ఆహారానికి కట్టుబడి ఉండగలుగుతాము. దేవునికి నైవేద్యం సమర్పించడంతో మన మనసులో భక్తి ప్రవృత్తులు నెలకొనడమే కాకుండా ఆ పదార్థాన్ని మనం తింటాము కనుక సుఖంగా, శాంతంగా ఉంటాము. భారతీయ సంస్కృతిలో భగవంతుని పూజలో ముఖ్యమైనది, అతి పవిత్రమైనది దేవుడికి నైవేద్యం సమర్పించడం. భగవంతుడికి నైవేద్యం సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడని, తన భక్తులకు సంతోషాన్ని, శ్రేయస్సుని ప్రసాదిస్తాడని హిందువులు ప్రధానంగా నమ్ముతూ ఉంటారు. నైవేద్యం చాలా పవిత్రమైనది, శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. చాలామంది దేవుడి విగ్రహానికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఆ నైవేద్యాన్ని తిరిగి భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తే, మరికొంతమంది దానిని దేవుడి దగ్గరే ఉంచేస్తూ ఉంటారు. అయితే దేవుని దగ్గర ప్రసాదం విషయంలో చోటు చేసుకునే గందరగోళం, నియమాలు తెలుసుకొని జాగ్రత్తలు పాటించకుంటే కొన్నిసార్లు వారికి దురదృష్టాన్ని తీసుకురావడానికి పెద్ద కారణం అవుతుంది. దేవుడికి నివేదించిన నైవేద్యం ప్రసాదంగా తినడం వల్ల ఆరోగ్యం లభిస్తుంది. భగవంతుని ఎదుట నైవేద్యాన్ని పెట్టి అలాగే మర్చిపోతే మంచిది కాదు. దేవుడికి నైవేద్యాన్ని సమర్పించిన కొంత సమయం తర్వాత దానిని అక్కడి నుండి తీసివేయాలి. ఇది చేయకపోతే తీవ్ర ప్రభావాన్ని చూపించే ప్రతికూల శక్తులు అక్కడికి వచ్చి ఆ ఇంట్లోని కుటుంబ ఆనందాన్ని పాడు చేస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. తద్వారా ఆ కుటుంబంలోని వ్యక్తులకు అనేక కష్టాలు వస్తాయని చెప్తూ ఉన్నారు. వాస్తుశాస్త్రాల ప్రకారము నైవేద్యాన్ని దేవుని విగ్రహం ముందు రాగి, వెండి, బంగారం, మట్టి లేదా చెక్క పాత్రలలో ఉంచాలి. ఇలా చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆ కుటుంబానికి భగవంతుని కృప ఉంటుందని చెప్తూ ఉంటారు. ప్రసాదాన్ని స్వయంగా తీసుకోవాలి. అలాగే పది మందికి కూడా పంచాలి. భగవంతునికి నివేదించిన నైవేద్యం కొంత సమయం తర్వాత ప్రసాదంగా మారుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. అటువంటి ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా స్వీకరించాలి. అలాగే వీలైతే ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచాలి. ఇలా చేయడం ద్వారా భగవంతుడు సంతోషిస్తాడు. ప్రసాదం స్వీకరించే ప్రజలందరినీ ఆయన కనికరిస్తాడు. ప్రసాదానికి సంబంధించిన ఈ నియమాన్ని భక్తితో పాటించిన వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావని, ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుందని చెప్తూ ఉంటారు. నైవేద్యం భగవంతుని ముందు పాడైపోతే ప్రతికూల ఫలితాలు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే భగవంతుని ముందు పెట్టిన నైవేద్యాన్ని గంట తర్వాత తీసి ప్రసాదంగా స్వీకరించి తినేయాలి. ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచాలి. అలా కాకుండా భగవంతుని ముందు పెట్టిన నైవేద్యం తీయకుండా అలాగే వదిలేస్తే అది పాడైపోతుంది. పాడైపోయిన నైవేద్యం భగవంతుని ముందు ఉంటే ఇంట్లో ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ఇది గృహ సంతోషాన్ని నాశనం చేస్తుంది. ఇక గృహస్థులు పూజ చేస్తే చాలా మంచిది. పూజలో దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యము పూజ పూర్తయిన వెంటనే లేదా ఒక గంట తర్వాత ప్రసాదంగా తీసుకోవాలి. మీరు చేసిన పూజకు అనుగ్రహం అనేది ప్రసాదం రూపంలో మీకు దక్కుతుంది. కాబట్టి దేవునికి పూజ చేసిన వెంటనే ప్రసాదాన్ని అందరూ కూడా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ప్రసాదం మిగిలిపోతే కొంతమంది అలాగే ఉంచేస్తూ ఉంటారు. అప్పుడు చీమలు వచ్చి ప్రసాదాన్ని తింటూ ఉంటాయి. అలా ప్రసాదాన్ని చీమలు తింటే అయ్యో చీమలు తినేశాయని బాధపడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్నప్పుడు చీమలు ప్రసాదాన్ని తినేస్తే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పోవడంతో పాటు అప్పులు కూడా తీరిపోతాయి. కష్టాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనం అనుకోని విధంగా, అంటే మనం కావాలని చీమల కోసం ప్రసాదం పెట్టకుండా అనుకోని విధంగా చీమలు వచ్చి దేవుడి ప్రసాదాన్ని తింటే కనుక మీకు మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగి పోవడంతో పాటు అప్పులు కూడా తీరిపోతాయి. కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనం అనుకోని విధంగా, అంటే మనం కావాలని చీమల కోసం ప్రసాదం పెట్టకుండా అనుకోని విధంగా చీమలు వచ్చి దేవుడి ప్రసాదాన్ని తింటే కనుక మీకు మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగి పోవడంతో పాటు అప్పుల సమస్యలు కూడా పూర్తిగా సమస్య పోతాయి. కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆందోళన పడవలసిన అవసరం లేదు, మీకు శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.